బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎడతెరిపిగా కురుస్తున్న వర్షాలకి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రహదారులపై నీరు ప్రవహిస్తుండటంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడుతూ ఉంది. ప్రధానంగా ఉమ్మడి గుంటూరు జిల్లా, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పలు రహదారులపై వర్షపు నీరు ప్రవహిస్తుండటంతో తీవ్ర అంతరాయం ఏర్పడుతూ ఉంది. కొన్ని ప్రాంతాల్లో లో లెవెల్ చట్టాలపై నీరు ప్రవహిస్తుండటంతో ఆ మార్గంలో వెళ్లేందుకు వాహన చోదకులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. నేపథ్యంలో ప్రమాదాలు కూడా చోటు చేసుకుంటూ ఉన్నాయి. ప్రధానంగా కాజా టోల్గేట్ వద్ద హైవే రోడ్లో వర్షపు నీరు నిలిచిపోవడంతో రా వాహన రాకపోకలు నిలిచిపోయాయి. మరికొన్ని చోట్ల వాహనాలు లో లెవెల్ చప్టాలు దాటే క్రమంలో ద్విచక్ర వాహనాలు నీటి ప్రవాహానికి ద్విచక్ర వాహనాలు కొట్టుకుపోవడంతో వాటితో పాటుగా మీద ప్రయాణిస్తున్న వ్యక్తులు కూడా కాలువలో కొట్టుకుపోయి ప్రమాదాలు చోటు చోటు చేసుకుంటూ ఉన్నాయి. మరికొన్ని ప్రాంతాల్లో రోడ్లపై నీళ్లు ప్రవహిస్తుండడంతో ఆయా మార్గాలకు, గ్రామాలకు, పట్టణాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. అధికారులు కూడా అప్రమత్తమై సహాయ చర్యలు చేపడుతున్నారు.
పోవట్లేదు. దయచేసి ఎవరో కూడా హైవే మీదకి ఎక్కబాకండి. ఎవరన్నా కానీ ఆల్టింగ్ అది బొలెరో పరిస్థితి. దయచేసి బళ్ళు ఎవరైనా హైవే ఎక్కున్నా కానీ తీసుకొని వెళ్ళిపోండి వెనక్కి, వద్దు.
ప్రజలు దయచేసి గమనించాలి. ప్రస్తుతం మంగళగిరి కాజా టోల్ ప్లాజా వద్ద పరిస్థితి ట్రాఫిక్ మరియు వాటర్ కూడా హెవీ రెయిన్ఫాల్ వల్ల జడివాన కూస్తున్నట్టుగా ఉండి దాదాపు రెండున్నర నుంచి మూడు అడుగుల హైట్లో నీళ్లు వస్తూ ఉన్నాయి. ఈవెన్ కార్లు సైతం కొట్టుకుపోయే పరిస్థితి. దయచేసి ప్రజలు గమనించాలి. అత్యవసరం అయితేనే దయచేసి బయటికి రండి. అనవసరంగా రోడ్ల మీద రావడం కానీ ఈ విధంగా తిరగడం దయచేసి చేయొద్దు. ప్రాణాలు సైతం ప్రమాదంలో పడి.